ట్రాక్టర్ ఉన్న రైతులందరికీ నమస్కారం. ఇప్పుడు విత్తనాలు వేసే సీజన్ వచ్చింది కాబట్టి మన అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ తరపున విత్తనాలు వేసే మిషన్ ప్రత్యేకతల గురించి నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఇది వచ్చేసి తొమ్మిది నాగన్ల విత్తనాలు వేసే మిషన్ అండి, సీడ్ డ్రిల్లర్ అంటారు. మన దగ్గర ఆరు నాగన్లు, ఎనిమిది నాగన్లు, తొమ్మిది నాగన్లు, పదకొండు నాగన్లు విత్తనాలు వేసే మిషన్లు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం ఇది వచ్చేసి కంప్లీట్ ట్రెండింగ్ లో ఉందండి. ఈ మిషన్ వచ్చేసి complete full S S model. S S model అంటే ఇంకా మళ్ళీ ఎస్ఎస్ అని చెప్పి మళ్ళీ ప్లాస్టిక్ పెట్టుడు లేదు, ఫుల్ ఎస్ఎస్. ఇది ఎస్ఎస్ఏ, ఈ విత్తనాలు వేసే పోయే డబ్బా ఎస్ఎస్ఏ. ప్లాస్టిక్ మనం కింద పైపులు పెడతాం కదా, ఇది కూడా ఎస్ఎస్. ఈ పైప్ కూడా ఎస్ఎస్ తోనే ఉంటది. ఇది ఫుల్ ఎస్ఎస్ ఉండడం వల్ల ఏంటంటే ఎప్పటికైనా కానీ మనకు చిలుం పట్టే సమస్యలు ఉండవు, అలాగే బొక్కలు పడే సమస్యలు ఉండవు, ఇరిగిపోయే సమస్యలు ఉండవు. బయట మార్కెట్లో మీరు చూస్తే దీనికి ప్లాస్టిక్ పెడతారు, కొంతమంది ఎస్ఎస్ కూడా పెడతారు. ఆ ఎస్ఎస్ ఏ విధంగా ఉంటుందంటే జస్ట్ రివిట్లు పెట్టుడు, స్క్రూలు పెట్టుడు, జస్ట్ ఏదో అప్పే అప్పటి వరకు నామకే వస్తుంటది. దాని ద్వారా ఏంటంటే ఈ సీజన్ మంచిగా వచ్చినా కానీ వచ్చే సీజన్ వరకు మొత్తం ఇరిగిపోతుంది. మళ్ళీ నాలుగైదు వేలు పెట్టి కొత్తది కొనుక్కోవాల్సి వస్తుంది. ఇదేంటంటే ఫుల్ ఎస్ఎస్ మోడల్, మీరు సుత్త తీసుకొని కొట్టినా ఏం కాదు, అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇది వచ్చేసి సీడ్ కంట్రోల్ షీట్. సీడ్ ఎక్కువ రావాలన్నా తక్కువ రావాలన్నా సీడ్ ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలన్నా దీన్ని సీడ్ కంట్రోల్ షీట్ అంటారు. ఈ సీడ్ కంట్రోల్ షీట్ కూడా మొత్తం ఐరన్ తోనే ఉంటుందండి, మళ్ళీ ఈడ ప్లాస్టిక్ రాదు. ఇది ఈ గేరు ఐరనే, ఇది ఐరనే, ఇది ఐరన్, ఇది ఐరనే. తద్వారా ఏంటంటే మనకి తొందరగా ఖరాబ్ అయ్యే సమస్యలు అనేవి ఉండవు. అలాగే ఈ రూటర్ షాఫ్ట్ వచ్చేసి కూడా మన దాంట్లో ఫుల్ బేరింగ్ సిస్టమ్ వస్తుంది, రెండు వైపులా సీల్ ఉన్న బేరింగ్ సిస్టమ్ వచ్చేస్తుంది. తద్వారా ఏంటంటే మనకు గింజ అనేది ఒకతాన పడి ఒకతాన పడకుండా, ఒకతాన జామ అయిపోయి జామ అవ్వకుండా ఉండకుండా సరాసరి పడడానికి, లైన్ పాయింట్ పర్ఫెక్ట్ పడడానికి.